హలో ఫ్రెండ్స్, పోస్ట్ మార్కెట్ రిపోర్ట్లో మన మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు సెప్టెంబర్ 23వ తారీఖు సోమవారం. అయితే కొన్ని కంపెనీస్లో మంచి న్యూస్ ఉన్నాయి, వాళ్ళు ఆర్డర్ దక్కించుకున్నారు, ప్రమోటర్స్ ఇన్వెస్ట్ చేస్తున్నారు, కొన్ని బ్రోకరేజ్ సంస్థ కొన్ని స్టాక్స్ రేటింగ్స్ అనేది పెంచడం జరిగింది. వాటి గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. దాని తర్వాత మనం స్టాక్ ప్రైస్ కానీ ఓపెన్ ఇంట్రెస్ట్ కానీ తీసుకొని ఓవరాల్గా మార్కెట్ కండిషన్ అనేది చూద్దాం. ముందుగా NBCC అనే కంపెనీ మనం చూస్తే ఈరోజు పాజిటివ్గా అయితే పెరగడం జరిగింది. ఈ కంపెనీకి 1261 కోట్ల వర్తున్న ఒక ఆర్డర్ అనేది దక్కించుకుంది. సో డెఫినెట్గా ఈ ఆర్డర్ అనేది వాళ్ళు ఎగ్జిక్యూట్ చేశారంటే ఆర్డర్ నుంచి ఎంతో కొంత ప్రాఫిట్ అనేది రావడం జరుగుతుంది. అందుకని ఇన్వెస్టర్స్ అందరూ కూడా ఈ స్టాక్స్ని కొనుగోలు చేయడం వల్ల స్టాక్ డిమాండ్లో పైకి వెళ్ళడం జరిగింది. ఇక ఫ్రెండ్స్ మనం చూసుకున్నట్టయితే బజాజ్ హెల్త్ కేర్ షేర్స్ అనేది ఈరోజు 7% పైన పెరగడం అనేది జరిగింది. ఎందుకంటే వీళ్ళు API బిజినెస్లోకి రావడం అనేది జరిగింది. API అంటే ఫ్రెండ్స్ ఇక్కడ యాక్టివ్ ఫార్మాస్యూటికల్ ఇంగ్రీడియంట్ అనమాట. అంటే ఏంటంటే మెయిన్ కాంపోనెంట్స్ ఉన్నాయి ఫార్మాస్యూటికల్స్లో. ఫర్ ఎగ్జాంపుల్ పారాసెటమాల్ తీసుకున్నాం అనుకోండి, పారాసెటమాల్ అనేది కోర్ కాంపోనెంట్ అనమాట, అంటే మెయిన్ డ్రగ్ అనుకోవచ్చు. ఇక దాన్ని కొంతమంది ఏం చేస్తుంటారంటే దానికి కలర్స్ వేస్తుంటారు, ఫ్లేవర్స్ మారుస్తుంటారు, అది ఇతరత్ర అనేది వేరే అనమాట. బట్ ఈ కోర్ కాంపోనెంట్ ఏదైతే ఉందో పారాసెటమాల్, వాటిని మనం APIs అంటాం. ఓకే, అయితే వీళ్ళు ఏం చేశారంటే ఈ యొక్క API బిజినెస్లో కూడా ఎంటర్ అవుతున్నాం అని చెప్పేసి అప్డేట్ చేయడం అనేది జరిగింది. స్టాక్ అనేది వెరీ అగ్రెసివ్గా పైకి వెళ్ళడం జరిగింది. ఇక మనం చూసుకున్నట్టయితే ఇక్కడ చూడండి, ఈ యొక్క కంపెనీ SBFC finance అనేది ఈరోజు 18% పెరిగింది. ఎందుకంటే ఫ్రెండ్స్ ICRA ఒక రేటింగ్ సంస్థ ఈ యొక్క కంపెనీకి రేటింగ్ అనేది మంచిగా ఇవ్వడం జరిగింది. మంచిగా అంటే ఏంటి, ప్రీవియస్గానేమో AA- ఉండేది, ప్రీవియస్గా A+ ఉండేది, దాని నుంచి AA- ఇవ్వటం అనేది జరిగింది. అంటే ఏంటంటే వీళ్ళ లాంగ్ టర్మ్ ఫైనాన్షియల్ హెల్త్ అనేది పాజిటివ్గా ఉంది, బెటర్గా ఉంది, ఇంప్రూవ్ అయిందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది అనమాట. దీని అర్థం అది. అందుకని ఈ స్టాక్ ఏంటంటే ఈ ఒక్కరోజు 18% పైన పైకి వెళ్ళటం అనేది జరిగింది. నెక్స్ట్ ఫ్రెండ్స్ మనం ఇక్కడ చూసుకున్నట్టయితే స్పైస్ జెట్ ఈ స్టాక్ 10% పైన పెరిగింది. మనకి ఈ యొక్క క్రూడ్ ఆయిల్ ప్రైసెస్ తగ్గుతున్నాయి కదా, అంటే డెఫినెట్గా ఆయిల్ ప్రైసెస్ అనేవి తగ్గుతాయి. ముఖ్యంగా ఏవియేషన్లో మనం చూసుకున్నట్టయితే ఇండిగో కావచ్చు, స్పైస్ జెట్, ఇంకా ఎయిర్ ఇండియా ఇవన్నీ ఉన్నాయి కదా. అయితే లిస్ట్ అయిన వాటిలో స్పైస్ జెట్ మనకి ఇండిగో అనేది మేజర్గా కనిపిస్తున్నాయి. ఇండిగో అనేది మంచి చాలా కవరేజ్ చేస్తున్న కంపెనీ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇండియాలో దాదాపు ట్రాన్స్పోర్టేషన్ 56% దాకా హోల్డ్ చేస్తుంది. సో ఇక్కడ క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గినాయి అంటే డెఫినెట్గా వాళ్ళకి హయ్యెస్ట్ ఖర్చు ఎక్కడ వస్తుందంటే ఏవియేషన్కి ఆయిల్ ప్రైసెస్ అనమాట, పెట్రోల్. ఓకే, అది తగ్గుతుంది, దానివల్ల రెవెన్యూ అనేది జనరేట్ చేసే అవకాశం ఉంది. అయితే ఇక్కడ స్పైస్ జెట్ 3,000 కోట్ల రూపాయల క్యూఐపికి రావడం జరిగింది. అంటే ఏంటి? Qualified institutional placement. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారంటే కొత్తగా షేర్స్ అనేది ఇచ్చి 3,000 కోట్ల రూపాయలు అనేది ఎవరి దగ్గర నుంచి కలెక్ట్ చేస్తున్నారు అంటే ఇన్స్టిట్యూషన్స్ దగ్గర నుంచి. అంటే ఎవరికి పడితే వాళ్ళకి షేర్స్ ఇవ్వట్లా, సెలెక్టెడ్ పీపుల్ని, గ్రూప్స్ని సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి షేర్స్ ఇచ్చి, అఫ్కోర్స్ మనకున్న ప్రైస్ కంటే డెఫినెట్గా డిస్కౌంట్లోనే ఇస్తారు. వాళ్ళు కూడా ఈ కంపెనీ ఫైనాన్షియల్ స్టెబిలిటీ బాగుంది అనుకుంటే మాత్రమే వాళ్ళు ఏంటంటే ఈ యొక్క స్టేక్ అనేది బై చేయడానికి ఆసక్తి కనబరుస్తారు. డెఫినెట్గా దీంట్లో ప్రమోటర్స్ వస్తున్నారు, ఇన్వెస్ట్ చేస్తున్నారంటే ఇది లాంగ్ టర్మ్లో మనం పాజిటివ్గానే కన్సిడర్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ చూడండి, 3,000 కోట్ల రూపాయలు సమీకరిస్తున్నారని చెప్పేసి అనుకున్నాం కదా. దీంట్లో ప్రమోటర్స్ మనం చూసుకున్నట్టయితే Authum investment, Discovery Global Opportunity and Two Capital Limited, Societe Generale, దాని తర్వాత గోల్డ్మెన్ షాక్స్, వీళ్ళందరూ కూడా ఈ యొక్క స్టేక్ అనేది తీసుకోవడానికి రెడీగా ఉన్నారనమాట. అందుకని ఈ యొక్క స్టాక్ అనేది ఈరోజు స్ట్రాంగ్గా పెరగటం అనేది జరిగింది. దాని తర్వాత పిఎన్ గ్యాడ్జిల్ జ్యువెలర్స్ అనేది వీళ్ళు ఏంటంటే బిజినెస్ని ఎక్స్పాన్షన్ చేస్తున్నామని చెప్పేసి చెప్పడం జరిగింది. అందుకని 10% ఈ యొక్క స్టాక్ అనేది ఈరోజు పెరిగిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఏసీ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ మనం చూసుకున్నట్టయితే యాంబర్స్ ఈరోజు స్టాక్ అనేది చాలా స్ట్రాంగ్గా పైకి వెళ్ళడం జరిగింది. అయితే జెఫరీస్ ఏం చేశారంటే ఈ కంపెనీలో ఇంకా ఇక్కడ నుంచి కూడా 19% పెరుగుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. ప్రైస్ టార్గెట్ని 5,200గా నిర్ణయించారు. అంటే వాళ్ళు చెప్పిన అప్డేట్ అయిన టైం నుంచి మనం చూసుకున్నట్టయితే రఫ్గా ఒక 19% ఇంకా పైకి వెళ్తుంది అన్న ఉద్దేశంతో ఏంటంటే స్టాక్ అనేది కొద్దిగా ఈరోజు మూమెంట్ కనబడింది. సో అవి బేసిక్గా స్టాక్స్ సంబంధించిన మేజర్ న్యూస్ అప్డేట్స్ అనుకోవచ్చు. దాని తర్వాత నిఫ్టీ 50 ఏ విధంగా మూవ్ అయిందనేది మనం చూసుకున్నట్టయితే ఉన్న 50 కంపెనీల్లో 34 ఏమో పెరుగుతూ ఉన్నాయి, 16 ఏమో కిందకు వెళ్తూ ఉన్నాయి. సో ఈ యొక్క అడ్వాన్స్ డిక్లైన్ మనం చూసుకున్నట్టయితే ఓవరాల్గా కొద్దిగా బుల్లిష్గానే ఉందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఇక టాప్ గెయినర్స్లో Mahindra and Mahindra, Bajaj Auto, ONGC అనేది ఉన్నాయి. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ Mahindra and Mahindra tractor sales and EV sales కూడా ఇంప్రూవ్ అవుతున్నాయి. ముఖ్యంగా ఏంటంటే రూరల్ స్పెండింగ్ మీద ఫోకస్ జరుగుతూ ఉంది కాబట్టి M&M advantage తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ట్రాక్టర్స్ ఎక్కువగా వీళ్ళు సేల్స్ జరుగుతూ ఉంటుంది, అందుకని M&M పాజిటివ్గానే ఉంది ప్రస్తుతానికైతే. బజాజ్ ఆటో కూడా పాజిటివ్గా ఉంది. ఇక మనకి 0 to 3%లో Hero Motor Corp, SBI Life Insurance, SBI, HDFC Life, Bharti Airtel, BPCL, Coal India అనేది కనిపిస్తున్నాయి. ఇక టాప్ లూజర్స్ విషయానికి వస్తే Eicher Motors, Divi's Labs, ICICI Bank, IndusInd Bank, బ్యాంకుల్లో కొంత ప్రెషర్ అనేది కనిపిస్తుంది ఈరోజు. ఇక బ్యాంక్ నిఫ్టీలో 10 అడ్వాన్స్ అయినాయి అండ్ రెండేమో డిక్లైన్ అయినాయి. ఒకటి మాత్రం వెరీ అగ్రెసివ్గా పెరిగింది, Bank of Baroda. Okay, so పిఎస్సిలో కూడా కొంత రికవరీ కనిపిస్తుంది. ఓకే, సో అది కూడా గమనించండి.
ఇక టాప్ గెయినర్స్లో మనం చూసుకున్నట్టయితే Punjab National Bank, State Bank of India, IDFC First Bank, Kotak Mahindra Bank ఉండగా టాప్ లూజర్స్లో ఐసిఐసిఐ బ్యాంక్, ఇండస్ఇండ్ బ్యాంక్ అనేది కనిపిస్తుంది. ఇక మనం చూసుకున్నట్టయితే ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో చాలా యాక్టివ్గా ట్రేడ్ అయినవి HDFC Bank, BSE Limited, Kalyan Jeweller, Vodafone Idea. So Vodafone Idea మీద మనం నిన్న అనుకున్నాం కదా న్యూస్, నోమురా ఏం చెప్పిందంటే ఇక్కడ నుంచి కూడా ఇంకా 50% పెరుగుతుంది ఆ యొక్క టార్గెట్, అంటే 15 రూపాయల టార్గెట్తో దీన్ని బై చేయొచ్చు అని చెప్పేసి పాజిటివ్గా కామెంట్ చేయడం జరిగింది. వోడాఫోన్ ఐడియా ఈరోజు అయితే పాజిటివ్గానే ఉంది. అండ్ ఆఫ్ కోర్స్ అంటే నేను స్మాల్ క్వాంటిటీ అయితే యాడ్ చేశాను ఈరోజు, చూద్దాం. ఇక అడ్వాన్స్ డిక్లైన్స్ అనేది మనం చూసుకున్నట్టయితే ఎన్ఎస్సిలో 1562 షేర్లు ఇంక్రీజ్ అవుతూ ఉన్నాయి. ఓకే, దాని తర్వాత 939 షేర్లు ఏంటంటే కిందకు వెళ్తూ ఉన్నాయి. కొంచెం అడ్వాన్స్ ఈరోజు ఏంటంటే స్టాక్స్ అనేది ఎక్కువ పెరిగిన వాటిలో ఎక్కువ ఉన్నాయి. 52 వీక్ హై మనం చూసుకున్నట్టయితే ఎస్బిఎఫ్సి ఫైనాన్స్, ఎందుకంటే న్యూస్ పాజిటివ్గా ఉంది, Amber Enterprise, Asahi India, Kalyan Jewellers, Aditya Birla అనేది 52 వీక్ హైలో ట్రేడ్ అవుతున్నాయి. 52 వీక్ లోలో గుజరాత్ అంబుజా ఎక్స్పోర్ట్స్ అనేది కనిపిస్తున్నాయి. అదేవిధంగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే కొన్ని స్టాక్స్ అనేది బుల్లిష్గా టర్న్ అవుతున్నాయి based on the oscillator and indicators. Tube Investment కావచ్చు, Godrej Properties, Indigo Paints, Adani Power, Maruti Suzuki అనేది పాజిటివ్గా ఉండగా నెగిటివ్లో Finolex Industries, Intellect Designs, Bayer Crop Science, JBM Auto, KEI Industries అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక ప్రైస్ షాకర్స్లో మనం చూసుకున్నట్టయితే Asahi India, VIP Industries. VIP Industries ముఖ్యంగా బంగ్లాదేశ్ క్రైసిస్, పొలిటికల్ క్రైసిస్ అప్పుడు బాగా పడిపోయింది ఫ్రెండ్స్. ఎందుకంటే వీళ్ళు విఐపి మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతూ ఉంటుంది. ఓకే, సో ప్రస్తుతం అయితే కొంత రికవరీ జరుగుతుంది. ఒక డిసెండింగ్ ట్రయాంగిల్ కాదు యాక్చువల్గా, ఏంటంటే ఇది ఫాలింగ్ వెడ్జ్ లాగా ఉంది, అంటే ఇలాగా కిందకు వెళుతూ ఉంది. ఫాలింగ్ వెడ్జ్ అంటే ఇలా వస్తుంది కదా, ఈ షేప్లో ఉండి బయటకు వస్తుంది. ఇది గమనించండి విఐపి ఇండస్ట్రీస్ కూడా. దాని తర్వాత Amber Enterprises, okay fine. దాని తర్వాత ఎస్కార్ట్స్, కుబోటా, గోద్రేజ్ ప్రాపర్టీస్ అనేది ప్రైస్ షాకర్స్లో ఉన్నాయి. వాల్యూమ్ షాకర్స్ మనం చూసుకున్నట్టయితే Godrej Properties, Glenmark, Mahanagar Gas, Vodafone Idea, Page Industries అనేది కనిపిస్తున్నాయి. ఇక లార్జ్ డీల్స్ విషయానికి వస్తే అంబుజా సిమెంట్, డాబర్ ఇండియా అనేది కనిపిస్తున్నాయి. So yeah, long buildup, short buildup అనేది ఒకసారి ఇక్కడ చూద్దాం. ఇక్కడ మనం లాంగ్ బిల్డప్ విషయానికి వస్తే Godrej Properties, ABFRL, Glenmark, Canara Bank, Escorts, Dalmia Bharat, Indus Tower, చాలా స్టాక్స్ ఉన్నాయి ఇక్కడ. ఇక షార్ట్ బిల్డప్ చూద్దాం. షార్ట్ బిల్డప్లో పెద్దగా లేవన్నమాట, ఎందుకంటే మార్కెట్ బుల్లిష్లో ఉంది కాబట్టి ఈ షార్ట్ బిల్డప్లోకి స్టాక్స్ అనేది చాలా తక్కువ వచ్చినాయి. అల్కెమ్, ఐచర్ మోటార్స్, వోల్టాస్ అనేది కనిపిస్తుంది. బట్ వోల్టాస్ కానీ బ్లూ స్టార్ కానీ మనకి ఎంబర్ ఎంటర్ప్రైజెస్ ఇవన్నీ ఏసీస్ కంపెనీస్ సంబంధించిన స్టాక్స్ కాబట్టి వీటిలో ఏంటంటే మనం టెంపరీగా పుల్ బ్యాక్ అనేది ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. Then ఏంటంటే మళ్ళీ రివర్స్ అయ్యేటప్పుడు దీంట్లో మనం ఇన్వెస్ట్మెంట్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. ఓకే, ఎనీహౌ ఇక్కడ నిఫ్టీ అనేది అబ్జర్వ్ చేస్తే ఈరోజు ఇంట్రాడేలో స్టిల్ ఏంటంటే 25,900 పుట్ అగ్రెసివ్గా సెల్ చేశారు, 25,800 పుట్ సెల్ చేశారు. టోటల్గా ఓపెన్ ఇంట్రెస్ట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. సో ఫ్రెండ్స్, మనకి 26,000 దగ్గర కొద్దిగా రెసిస్టెన్స్ కనపడుతుంది. బట్ చాలామంది ఏం చేశారంటే రేషియో అనేది మనం తీసుకున్నట్టయితే ఎక్కువగా పుట్లే అమ్మారు. ప్రస్తుతం అయితే మార్కెట్లో ఎటువంటి నెగిటివ్ సెంటిమెంట్ అనేది ఇంకా ఏం కనిపించలేదు కాబట్టి ముందు ప్రస్తుతానికి మార్కెట్లో బేరిష్ పొజిషన్స్ కంటే కూడా బుల్లిష్ పొజిషన్స్ ఎక్కువగా తీసుకున్నారు వయా ఓపెన్ ఇంట్రెస్ట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఒకసారి బ్యాంక్ నిఫ్టీ చూద్దాం. Bank Nifty open interest change again ఏంటంటే 54,000 దగ్గర సిగ్నిఫికెంట్గా పుట్ సెల్ చేశారు. అంటే మార్కెట్ ఏదైనా గ్యాప్ అప్ అవుతే కూడా మనం ఎగ్జిట్ అవ్వచ్చు, ఈలో ప్రీమియం కరిగిపోద్ది అన్న ఉద్దేశంతో ప్రాబ్లం ఏంటంటే చాలామంది పుట్స్ ఎక్కువగా సెల్ చేశారు. ఓవరాల్గా సింపుల్గా చెప్పాలంటే స్టిల్ బుల్లిష్ వ్యూలోనే పొజిషన్స్ ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఇక్కడ మనం నిఫ్టీ అనేది అబ్జర్వ్ చేసుకున్నట్టయితే చూడండి 26,000కి ఆల్మోస్ట్ దగ్గరగా ఉంది. Okay fine. So గ్యాప్తో వెళుతుంది. గ్యాప్ అప్ అయినప్పుడు కూడా మళ్ళీ ఏంటంటే గ్రీన్లో క్లోజ్ అయింది. సో వెరీ స్ట్రాంగ్గా బుల్లిష్ కన్విక్షన్తో వెళ్తుంది. అండ్ బ్యాంక్ నిఫ్టీలో ప్రీవియస్ రెసిస్టెన్స్ బ్రేక్ చేసింది, మళ్ళీ గ్యాప్ అప్ అయింది, గ్యాప్ ఫిల్ చేసుకుంది. చూడండి ఇక్కడ గ్యాప్ అప్ అయింది, గ్యాప్ ఫిల్ చేసింది, కిందకు వచ్చి అక్కడ నుంచి మళ్ళీ పైకి వెళ్ళింది. ప్రస్తుతానికి 54,200 దగ్గర కొద్దిగా ఆగిందనమాట. అంటే మళ్ళీ ఎందుకైనా మంచిది అని చెప్పేసి ఓవర్గా ఏదైనా పొజిషన్స్ ఉన్నా వాళ్ళు ట్రిమ్ చేసుకుని ఉండొచ్చు, కొద్దిగా పుల్ బ్యాక్ అయితే అయింది. అయితే ఫ్రెండ్స్, ముఖ్యంగా మనం గమనించాల్సింది ఇండియా విక్స్. ఇండియా విక్స్ రైజ్ అవుతున్నప్పుడు మనం రెండు విషయాలు అనేది గుర్తుపెట్టుకోవాలి. ఒకటి వచ్చేసరికి వోల్టాలిటీ పెరుగుతూ ఉంటుంది. వోల్టాలిటీ అంటే ఏంటంటే పైకి వెళ్ళినా ఫాస్ట్గా పెద్దగా వెళుతుంది, కిందకి వెళ్ళినా పెద్దగా వెళుతుంది. This is called volatility అనమాట. వోల్టాలిటీ అనేది పెరిగే అవకాశం ఉంది. ఇది ఒక ఫస్ట్ పాయింట్. దాని తర్వాత ఇండియా విక్స్ రైజ్ అవుతుంది అంటే మనం కొంత కాషియస్గా ఉన్నారు ఏది మన బుల్లిష్ సైడ్ ఉండేటప్పుడు అని కూడా అర్థం చేసుకోవచ్చు. ఎట్లా అంటే పుట్స్ స్ప్రెడ్స్ ఉంటాయి కదా, I mean puts ఉంటాయి కదా, వాటిని హెడ్జింగ్ కోసం బయింగ్ చేస్తూ ఉంటారనమాట. ఓకే, ఈవెన్ దో లిక్విడిటీ కొద్దిగా తక్కువగా ఉన్నప్పుడు కూడా ఓకే వాళ్ళు ఏం చేస్తున్నారంటే పెద్ద పెద్ద ఇన్వెస్టర్స్ హెడ్జింగ్ చేస్తూ ఉన్నారు. ఎట్లా కొద్దిగా పుట్స్ బై చేస్తూ ఉంటారు. ఓకే, ఏదన్నా సడన్గా మార్కెట్ గ్యాప్ డౌన్ అయితే ఈ పుట్స్ నన్ను ప్రొటెక్ట్ చేస్తాయి అన్న ఉద్దేశంతో అట్లా కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే విక్స్ రైజ్ అవుతుందంటే రెండు విధాలుగా మనం తీసుకోవచ్చు. ఒకటేమో వోలటాలిటీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఓకే, దాని తర్వాత ఏదన్నా మార్కెట్ కిందకి వెళ్తుంది అంటే కూడా ఓకే ఆప్షన్స్ బయింగ్ అయితే జరుగుతుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. సింపుల్గా చెప్పాలంటే ఆఫ్కోర్స్ పైకి వెళ్ళేటప్పుడు కూడా పెద్ద స్వింగ్స్తో వెళ్తుంది కాబట్టి మేజర్ స్వింగ్స్తో చాలామంది ఏంటంటే కాల్ ఆప్షన్ బై చేసేవాళ్ళు ఉండొచ్చు. ఒకవేళ మార్కెట్ కిందకి వెళ్తే ఏంటి పరిస్థితి అన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తుంటారంటే పుట్స్ బై చేసి ప్రొటెక్ట్ చేసుకుంటారు. వీళ్ళిద్దరూ కూడా ఎక్కువగా పార్టిసిపేట్ చేస్తున్నారని చెప్పేసి ఇక్కడ ఇండికేషన్ అయితే ఇస్తుంది. సో బీ కేర్ఫుల్ అనమాట. That is all about ఏంటంటే ఫ్రెండ్స్ పోస్ట్ మార్కెట్ రిపోర్ట్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం. స్టే ట్యూన్ ఫ్రెండ్స్, ధన్యవాదాలు.